సైకిల్ ధన్యమైంది, ఇంకా మట్టగా పెట్టుకోతుంది. హలో, ఇది మాత్రం గుర్తుగా పెట్టుకో, ఇంకా మర్చిపోద్దు.
ఎవరికి ఇచ్చాలా?
అక్క.
అడ్డరావద్దు, ఆ పక్కున్నాండి మీరు. మామా, కాదు కాదు, ఆ పక్కున్నాండి ఇట్లా.
అక్కయ్య.
నీకు ఎది చేసి అన్ని
ఎన్ని కూడా అట్లే.
మీరు వెనుకున్న అట్లే వెనకాల నిలబడమన్నా.
మీరు పాంప్లెట్ ఇచ్చి ముందు అన్న ముందు చెప్తాను కదా, విషయాలు చెప్పాలి. ఇప్పుడు
అన్న గ్యాప్ ఇడిచి వెనక వెనక నిలబడండి అబ్బా.
రోజు వెనక నిలబడండి.
అందులో కనీసం ఈ ఫోటోలు దిగి కూడా లేకుండా.
రెండు సైకిల్కి వెనుక.
రెండు ఓట్ల సైకిల్ ఎంపీ ఎమ్మెల్యే.
కొంచెం అక్క.
సిలిండర్లు 3 ఫ్రీ.
చెప్పండి, అట్లా చెప్పండి.
సైడ్కి వస్తావా? సార్ వస్తాడు. పాంప్లెట్ రండి.
జయరామన్న తమ్ముడు. జయరామన్న తమ్ముడు.
ముందు.
నారాయణ అన్న.
లేదే, వాళ్ళ అమ్మోళ్ళు ఉన్నారు ఆ పక్కగా పిల్ల ఇళ్ళన్నీ. మీదే అండి కనీసం అంటే 6-7 సెంట్లు.
మాకు కూడా ఎవరు లేరు కొడుకులు. రైట్.
లేదు, ఆధార్ కార్డు తక్కువ ఉన్నాయి. ఈసారి వస్తుంది.
చేత కాదు, మాకు కొడుకులు లేరు, ఎవరు లేరు. మేము అదే
3 నెలల తర్వాత.
అదే మీరు కొడుకు మాత్రం ఉంటారంటే మేము
కంపల్సరీ చేస్తాం. జయరామన్న తమ్ముడు నారాయణ అన్న.
నా పేరు నారాయణ అంటారు, జయరామన్ తమ్ముడు. మాకని ఒక అబ్బాయి ఉన్నాడు అనుకోండి మీరు.
మీ ప్రచారమే మేము తిరుగుతున్నాము.
గుంటకల్లకు వచ్చినారు, అంతా
ఒక కొడుకు కోసం మీరు కష్టపడితే తప్పేం లేదు.
నా కంపెనీ, నా కంపెనీ ఆడ బళ్ళారి ఓటు.
కర్ణాటక.
అదే.
ఓటు ఉంది ఈడ కూడా ఉంది.
ఈడ ఉంది, బళ్ళారిలో ఉంది.
పెద్దమ్మా, ఎంతో మందికో కష్టపడినాము, మన అన్న కోసం కష్టపడండి.
కష్టపడతాం మేము.
భవిష్యత్తులో ఎప్పటికీ మీకు అందుబాటులో ఉంటాం.
రైట్, రైట్.
చాలు, చాలు, చాలు.
చేత కాదు.
రెండో నెలలో ఇప్పిస్తాను, నాది బాధ్యత.
గుర్తుపెట్టుకొని.
దాంట్లో ఆలోచన లేదు.
దగ్గరుండి చేపిస్తాను, గ్యారంటీ.
పైకి వెళ్ళండి.
రవితేజకి.
రా. రా.
అక్క, ఇట్లా రాక, ఇట్లా రాక.
నారాయణ కాలేజీనా?
ఈడే కొడుకు వాళ్ళు ఇక్కడే ఉన్నారు.
పెట్రోల్ బంక్ సైడ్ పెట్టినా కూడా ఆడ ఉన్నాను. అవునా? అట్లా అన్న ఫోన్ చేస్తే లోపల ఉన్నారా? అక్క, పిల్లలు ఉన్నారా? దామా, ఎవరు లేరా? దా.
కంపల్సరీ. మా ఓటేనమ్మా.
రండి, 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 రండి.
సైకిల్ ముందు పోనీలే, ఇంకా ఎవరు పోతారు?
అక్కడ బా.
అయిపోయినాక పిల్లలంతా అయిపోయినా? రానా బయట రానా? కొత్త పెళ్లి కొడుకు కదా. తమ్ముడు మంచిగా వస్తున్నావు. అరుణమ్మ వాళ్ళ అన్నం నేను ఫోన్ చేసుకోవాలా? అరుణ అరుణ కళ్ళకు కదా.
చంద్రబాబు నాయకత్వం, నాయకత్వం, గుమ్మనూరు నాయకత్వం, గుమ్మనూరు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం. సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే.
జై తెలుగుదేశం, తెలుగుదేశం పార్టీ ఐక్యత, తెలుగుదేశం పార్టీ ఐక్యత, జై తెలుగుదేశం. గుమ్మనూరు నాయకత్వం, గుమ్మనూరు నాయకత్వం, గుమ్మనూరు నాయకత్వం,
ఇంటింటి ప్రచారం చేయడానికి వచ్చేసిన వాటికి సంబంధించిన ప్రతి ఒక్కరికి నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. జగన్మోహన్ రెడ్డి ఒక్క ఛాన్స్, ఒక్క ఛాన్స్ అందరికీ భవిష్యత్తు ఇస్తానని చెప్పి ఆ ఒక్క ఛాన్స్ ఇచ్చిన తర్వాత యువతకి ఏమాత్రం పట్టించుకోకుండా యువతకి ఉపాధి కల్పిస్తా, యువతకి ఉద్యోగాలు ఇస్తా, యువతని బాగా చూసుకుంటానని చెప్పి యువతని గాలికి వదిలేసిన జగన్మోహన్ రెడ్డి ఈరోజు, ఆ రోజుల్లో మన చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎన్నో కంపెనీలు తీసుకొని వచ్చి యువతకి ఎన్నో విధాలుగా ఆదుకున్న వ్యక్తి మన చంద్రబాబు గారు అని చెప్పి ఈరోజు ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా మన యువతకి ఉద్యోగాలు రావాలన్నా, మన రాష్ట్రానికి కంపెనీలు రావాలన్నా మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితేనే మాకు ఇలాంటి అవకాశాలు వస్తామని చెప్పి నేను ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. ఎందుకు ప్రతి సంవత్సరం జగన్మోహన్ రెడ్డి ఒక ఛాన్స్ ఇవ్వండి నాకు, ప్రతి సంవత్సరం జనవరిలో జాబ్ క్యాలెండర్ అని చెప్పి పెట్టినాడు. జాబ్ క్యాలెండర్ ఎక్కడుందో తెలియదు కానీ జనాల మీద పడి కరెంటు బిల్లులు అయితేనేముంది, ఇక్కడుండే నాయకులు దోచుకోవడం అయితేనేముంది, వాళ్ళ సంపాదన కోసమే వాళ్ళు చేసుకున్నారు కానీ యువతను పట్టించుకునే నాదుడే లేకుండా కరువైనాడు ఈ రాష్ట్రంలో. మన యువతకి మంచి మంచి ఉపాధి దొరకాలన్నా, కంపెనీలు రావాలన్నా మనకి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితేనే ఇలాంటివన్నీ వస్తామని, రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని నేను ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా మన గుంతకల్ నియోజకవర్గానికి మన గుమ్మనూరు జయరామన్నని అభ్యర్థిగా ప్రకటించిన తర్వాత మన గుంతకల్ నియోజకవర్గంలో చూస్తుంటే ప్రతి ఒక్కరూ ఒక సైనికుల మాదిరి తయారయ్యి జయరామన్న వెంట నడుస్తూ జయరామన్న కోసం కష్టపడి జయరామన్నను గెలిపించుకుంటే మన గుంతకల్ నియోజకవర్గంలో ఎవరైతే గెలుస్తారో పైన కూడా ఆ వ్యక్తే ముఖ్యమంత్రి, ఆ పార్టీనే ముఖ్యమంత్రి అవుతాడనేది జగమెరిగిన సత్యం. కాబట్టి ఖచ్చితంగా మన జయరామన్నని అత్యధిక మెజార్టీతో గెలిపించుకొని మన చంద్రబాబుని ముఖ్యమంత్రిగా చేసుకోవాలని చెప్పి ప్రతి ఒక్కరికి మనవి చేసుకుంటున్నాను.
అదేవిధంగా లోకల్ పాలిటిక్స్ చూసుకుంటే మన నామినేషన్ వేసిన రోజు ఒక గుంటకల్లో ఎట్లుందంటే, విశాఖపట్నంలో సముద్రము ఎట్లా అయితే ఉందో మన గుంటకల్లో నడి రోడ్లన్నీ ఒక అలల మాదిరి తయారై పసవ దళం అనేది ఆకర్షణతో అధిక ఉండే వ్యక్తికి దడ పుట్టించే విధంగా ఏర్పాటు రావడం జరిగింది. ఈ మండలం నుంచి నాయకులందరూ ప్రతి నాయకునికి, ప్రతి కార్యకర్తకి మా గుమ్మనూరు ఫ్యామిలీ తరఫున మీరు నామినేషన్కి అత్యధికంగా వచ్చి మీరు అవి దిగ్విజయంగా జయప్రదం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇంకో విషయం చెప్తున్నా, ఈ మండలంలో ఏ నాయకుడు కూడా ఒకే నాయకుని మీద ఆధారపడి ఇంతకు ముందు ఎమ్మెల్యే ఆ నాయకుని కనుసంధానంలోన రాజకీయం చేస్తూ ఎన్నో విధాలుగా ఎంతో మందిని ప్రలోభాలు పెడుతూ డిపార్ట్మెంట్ని అడ్డం పెట్టుకొని జనాల్ని భయాందోళనకు గురి చేస్తున్నాడు. ఈ రోజు చెప్తున్నాం, ఎవరికైతే కూడా ప్రతి ఒక్కరికి హెచ్చరిక ఇది. మీరు డిపార్ట్మెంట్ పెట్టుకొని మా కార్యకర్తల్ని, మా నాయకుల్ని, మా జనాల్ని భయపడేయాలని చూశారనుకో, 20 రోజులే మీకు టైం ఉండేది. ఇంకా ఆ 20 రోజుల తర్వాత మీ అంతు చూస్తామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఇంకొక విషయం వెంకట్రామరెడ్డి నీకు చెప్తున్నా, మొన్న చూసావు కదా జన సముద్రం ఎట్లయితే గుంటకల్లో ఉందో నీకప్పుడే నీ పని అయిపోయిందని చెప్పి ప్రతి ఒక్కరు అనుకుంటున్నారు. నీకు కూడా అర్థమైంది. రేపు నామినేషన్కి గుంతకల్ నియోజకవర్గంలో మా జయరామన్న టీడీపీలో ఉండే వాళ్ళంతా గుంటకల్లుకు వచ్చేసి జయరామన్న కోసము గుంతకల్ నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ అనేది లేకుండా చేసేసాడు. నువ్వు రేపు ఎక్కడి నుంచి తెచ్చుకోవాలని చెప్పి నువ్వు ఆలోచన చేస్తూ చేస్తూ నువ్వు ఏం చేయాలో ఎక్కడ చేయాలో నీకే అంత చిక్కోకుండా అయింది. అంత చిక్కోకుండా అయ్యి నువ్వు మీ అన్నకైతేనేమింది, మీ తమ్ముళ్ళకైతేనేముంది, అన్నా ఒలే మీరు ఏం చేస్తున్నారు, నా గుంతకల్ నియోజకవర్గంలో అంత వైఎస్ఆర్సీపీ అంతా తుడిచిపెట్టేసినాడు జయరాము, నాకు రేపు నామినేషన్కి మంది కావాలంటే ఏం చేయాలా, మంత్రాలయం నుంచి 10 లారీలు పంపి, ఆదోని నుంచి 10 లారీలు పంపి, ఉరుకొండ నుంచి కొంతమందిని పంపి అని చెప్పి వలస తెచ్చుకోవాల్సిందే. ఓటేసే నాయకుడు నీ కరువైనాడు వెంకటరామరెడ్డి. ఎందుకోసం కరువైనారంటే నువ్వు చేసిన పరిపాలన అటువంటిది. నువ్వు ఒక్కడు కాదు ఎమ్మెల్యే గుంతకల్ నియోజకవర్గానికి ఒక కూతురు, ఒక అల్లుడు, బామారిది, ఒక బీగుడు, అందరూ పడి 5 మంది పడి ఈ మండలాలని, ఈ గుంతకల్ నియోజకవర్గాన్ని దోసుకొని తిని సామాన్యమైన ప్రజలతోన డిపార్ట్మెంట్ అడ్డం పెట్టి కేసులు పెట్టిస్తున్నావు. నీకు 13వ తేదీ ఓటు ద్వారా ఓటు వేసి నీకు ఏమి బుద్ధి చెప్పాలో, నిన్ను ఎక్కడికి పంపించాలో అక్కడ పంపిస్తారు ఖచ్చితంగా ఈ టీడీపీ జన సైనికులు అని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ ఇలాంటి అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాను.
జనసేన నాయకత్వం! జనసేన నాయకత్వం! జై బీజేపీ! జై బీజేపీ!
237 బూత్ కన్వీనర్ నా రోజు బాగా పనిచేస్తున్నాడు.
అది అప్పుడే చెట్టు కింద. క్లారిటీ బాగుంటుంది.
ఇలా.
రైట్.